అమరావతి రాజధానిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధి ఈ గుడికి కొన్ని అభివృద్ధి పనుల నిమిత్తం టీటీడీ ఈవో గారు సందర్శన చేశారు. అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు వచ్చి పరిశీలన చేసి అధికారులతో చర్చలు జరిపారు. గతంలో కొన్ని పనులు ఆగిపోయాయి, ఆ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ప్రతిరోజు స్వామివారి కైంకర్యాల గురించి, దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం గురించి ఈవో గారు అడిగి తెలుసుకున్నారు. భవిష్యత్తులో అన్నదానానికి అవసరమైన వసతి సముదాయాల గురించి, భక్తులు వేచి ఉండటానికి నిర్మించాల్సిన గదుల గురించి కూడా ఆయన చర్చించారు. ఈ విధంగా స్వామివారి వాహన మండపం కూడా ఏర్పాటు చేస్తారని ఆదేశాలు జారీ చేశారు. కొన్ని కట్టడాలు ప్రారంభిస్తారన్నమాట ఈ నూతన సంవత్సరంలో. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. వెంకటపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తారని తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు తెలియజేస్తున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ కీలక సమావేశం జరిగింది. సంక్షేమ పథకాలు అమలు చేస్తారని, అదేవిధంగా జనవరి ఎనిమిదో తేదీన విశాఖపట్నానికి ప్రధానమంత్రి మోడీ గారు వస్తున్నారని, పలు అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటారని, ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా వివరిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి డిఎస్సి నియామక ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు ఆదేశించారు. అన్నదాత సుఖీభవ నిధులు కూడా వచ్చే నెల నుంచి విడుదల చేస్తారని కూడా చెప్తున్నారు. అమరావతిలో రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్ల పనులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతిలో రెండు ఇంజనీరింగ్ కాలేజీలకి భవన భవనాలకి లేఅవుట్ల అనుకూలంగా ఉండే విధంగా భవనాల పనులకి లేఅవుట్ల అనుమతి కోసం మున్సిపల్ శాఖ వారికి కొన్ని సూచనలు ఇచ్చారు ముఖ్యమంత్రి. అదేవిధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై కూడా చర్చించారు. తగు నిర్ణయాలు తీసుకోవాలని సంబంధిత అధికారులని ఆదేశించారు. అదేవిధంగా గ్రీన్ అమోనియా ఇంధనం ఎన్హెచ్ త్రీ హైడ్రో ఎలక్ట్రికల్ దీనికి సంబంధించిన పరిశ్రమ కాకినాడలో ఏర్పాటు చేయాలని కూడా తీర్మానించారు కేబినెట్లో. ఈ విధంగా రాష్ట్ర రాజధాని అభివృద్ధి చేసినట్లుగానే రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటున్నారని చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు ఆర్థిక పరిస్థితిని చర్చించి అమరావతిని ఏ విధంగా అభివృద్ధి చేయాలని కూడా ఆలోచనగా చూస్తున్నారు.
ఈ జనవరిలో జరిగే రిపబ్లిక్ డే ఉత్సవాలు కూడా అమరావతి రాజధానిలోనే జరుగుతాయి. అది కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. సీడ్ యాక్సెస్ రోడ్డు సమీపంలో అక్కడ ఆ ప్రాంతంలో రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుగుతాయని కూడా తెలియజేస్తున్నారు. ఈ విధంగా అమరావతిని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఆలోచన చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ పదకొండు రోడ్డు అమరావతి నుంచి ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఎస్టేట్ మీదుగా ఎయిమ్స్ హాస్పిటల్ దాకా వెళ్తుంది. అది జాతీయ రహదారిగా అభివృద్ధి చేస్తూ ఎన్హెచ్ పదహారుకి కలుపుతారన్నమాట. కృష్ణాయపాలెంలో రిజర్వాయర్ నిర్మాణానికి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఫిబ్రవరి మొదటి తేదీ నుంచి రిజర్వాయరు పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. పరిశీలనలు జరుగుతున్నాయి. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశంగా కనిపిస్తుంది. తొమ్మిది వందల యాభై మూడు గ్రామాలు, ఆరు జిల్లాల పరిధిలో సిఆర్డిఏ పనిచేస్తుంది. Capital region development authority C R D A రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు చదరపు మైళ్ళు రాజధాని ప్రాంతం మొత్తం విస్తీర్ణంతో ఏర్పడి ఉంటుందన్నమాట. అంటే మూడు వేల మూడు వందల ఇరవై రెండు చదరపు మైళ్ళు చేరుకుంది ప్రస్తుతం. ఉడా లిమిట్స్, సిఆర్డిఏ లిమిట్స్ పెరిగిందనమాట. గతంలో ఉడాగా ఉండేది, ఇప్పుడు రాజధాని ప్రాధికార సంస్థగా పెరిగింది. ఈ విధంగా సిఆర్డిఏ వారు అడుగులు వేస్తున్నారు. వేగవంతంగా పనులు జరిగేందుకు దీనికి సంబంధించిన వ్యూహాలని రూపొందన చేస్తున్నారు. ఏదైనా సరే అమరావతి రాజధానిలో ఉన్న గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసే విధంగా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పాలి. దాదాపుగా హరిశ్చంద్రపురం, వడ్డమాను, అనంతవరం, నెక్కల్లు, పెదపరిమి, వెంకటపాలెం, దొండపాడు, బోరుపాలెం, అబ్బరాజుపాలెం, మల్కాపురం, వెలగపూడి, నేలపాడు, శాఖమూరు, ఐనవోలు, రాయపూడి, లింగాయపాలెం, ఉద్దండరాయనిపాలెం, తుళ్ళూరు, పిచ్చుకలపాలెం, మందడం, తాళ్ళాయపాలెం, ఎర్రబాలెం, నిడమర్రు, నీరుకొండ, కురగల్లు, బేతపూడి, నవులూరు అట్లా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క విధమైన అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్లే విధంగా చెప్తున్నారు. నవనగరాలని చెప్తున్నారు కదా, నవనగరాల్లో కొన్ని నాలెడ్జ్ హబ్బులుగాను కొన్ని యూనివర్సిటీలుగా అభివృద్ధి చేసే విధంగా ముందుకు సాగుతున్నారు. ఈ దిశగా కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి. వచ్చే ఫిబ్రవరి నుంచి కూడా దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా పాలవాగు, కొండవీటి వాగు పనులు ప్రారంభిస్తారు. మూడు రిజర్వాయర్ల నిర్మాణానికి మూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్లు ఖర్చు అవుతుందని కూడా అంచనా వేస్తున్నారు.
ఐకానిక్ టవర్లకి డిజైన్లు అందిస్తారని చెప్తున్నారు. ఈ నెలలో దానికి సంబంధించిన డిజైన్ల ఆమోదం కూడా పొందింది. టెండర్ల ప్రక్రియ ప్రారంభించారని చెప్తున్నారు. ఈ విధంగా సిఆర్డిఏ అధికారులు వేగవంతంగా పనులు ప్రారంభిస్తున్నారన్నమాట. టవర్ల నిర్మాణం చర్యలు చేపడుతున్నారు. ఈ విధంగా రాజధానిలో గతంలో ఆగిపోయిన టవర్లు పూర్తి చేయాలని, కొన్ని టవర్లు ఆరు నెలల్లో, మరికొన్ని సంవత్సరంలో పూర్తిగా రాజధాని అమరావతి తొలి దశ నిర్మాణం మూడు సంవత్సరాలు పూర్తి చేయాలని సిఆర్డీఏ అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ సందర్భంగా టెండర్ల ప్రక్రియ కూడా జరుగుతుంది. తొందరలోనే పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారన్నమాట. మనం రాయపూడి గ్రామం వైపు చూస్తున్నాం. అమరావతి రాజధాని ప్రాంతంలో రాయపూడి గ్రామం ఇది. రాజధాని అమరావతి రాయపూడి.